Jangaon ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిపై భూ కబ్జా ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలే కాదు, ఆయనపై four twenty seven, four forty seven, five nought six సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు మేడ్చల్ జిల్లాలోని పోచారం IT corridor పోలీసులు. రాధిక అనే మహిళ ఫిర్యాదుతో పల్లా రాజేశ్వరరెడ్డితో పాటు ఆయన భార్య నీలిమ, మరో వ్యక్తిపై కేసులు నమోదు చేశారు పోలీసులు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు బాధితులతో కలిసి మా రిపోర్టర్ రవిచంద్ర అందిస్తారు.
రెడ్డి brs mla palla Rajeshwar Reddy ఆ వెంకటాపూర్ గ్రామంలోని, ఇది ఘట్కేసర్ మండలం, మేడ్చల్ జిల్లాలో ఉంటుంది. సర్వే నెంబర్ ఏడు వందల తొంభై ఆరులో మా భూములు, మా పట్ట, మా ప్లాట్లు కొన్ని కబ్జా చేశారంటూ వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. అన్న, ఏం జరిగింది?
నా పేరు విజయభాస్కర్ రెడ్డి అండి. నేను nineteen seven ninety six survey నెంబర్లో నేను ప్లాట్ తీసుకున్నాను టూ థౌజండ్ సిక్స్లో సిక్స్టీ ఫోర్ ఈ ప్లాట్ నేను తీసుకున్నాను.
ఏది, ఏ ప్లాటు ఇదా?
Sixty floor sixty four sixty five మా చెల్లెది, సిక్స్టీ ఫోర్ నాది, రెండు తీసుకున్నాము.
అదేంటిది మీటర్ ఏంది?
మీటర్ అప్లై చేసామండి, ఇల్లు కట్టుకోనికి కరెంట్ మీటర్ అప్లై చేసాము, పర్మిషన్ తీసుకొని తీసుకున్నాము.
దేనికి? కరెంటు మీటర్.
రెండు వేల మేము ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని కూడా కట్టాము. అది కట్టినాక వాళ్ళు తెల్ల రాత్రి రాత్రి కూలగొట్టేశారు. మళ్ళీ తెల్లారు వస్తే మేము ఎవరు లేరు.
ఈ ప్లాట్లు ఇవన్నీ మీయే?
పోలీ మాయే ఈ ప్లాట్లన్నీ మా ఇక్కడ ఉన్న అరవై ఆరు అరవై ఏడు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు, అరవై ఒకటి అరవై రెండు వాళ్ళు కూడా ఉన్నారు ఉన్నారు ప్లాట్లు ఫిఫ్టీ నైన్ సిక్స్టీ కూడా ఉన్నారండి. ఇవన్నీ మా ప్లాట్లు మేము కట్టుకున్న తర్వాత కూలగొట్టేశారు. రెండు సార్లు మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్ కూలగొట్టారు, మా మేమే వాడతాము.
ఇవన్నీ కూలగొట్టిరా? ఈ కడీలు ఎవరు పాతిరి?
ఇవన్నీ మేము వాడినాక ఇంజక్షన్ ఆర్డర్ కాపీ తెచ్చుకొని మేము కట్టిన తర్వాత వీళ్ళు కూలగొట్టేశారు. నైట్ నైటే వాళ్ళ మనసులో పెట్టి, మధుకర్ రెడ్డి మనసులో పెట్టి కూలగొట్టేసేసారు మొత్తం.
ఏది కూడా మధుకర్ రెడ్డి ఎవరు?
ఇది ఇలా ఇన్ఛార్జ్ అంట మొత్తం ఆయన college college Neelamma college incharge అని పల్లా రాజేశ్వర అనుచరుడు అనుకోరాదండి మెయిన్ ఆయన చేపిస్తారు మొత్తం కార్యక్రమం అంతా ఆయన చూసుకుంటారు.
ఆయన వచ్చి
ఇక్కడ మొత్తం చేసే కార్యక్రమం అన్నీ ఆయనే క్రియేట్ చేసేది. ఆయన వెనక ఉంటాడు, ఈయన చేపిస్తాడు మొత్తం ఈయన ద్వారా మెయిన్.
ఓకే ఓకే
మేము రెండు వేల పదిహేనులో కూడా మేము పద్దెనిమిదిలో తీసుకుని రెండు వేల ఇరవై ఒకటిలో కట్టాము, ఇది చేసామండి.
ఓకే ఓకే చెప్పండి, అంటే ఏం జరిగింది అసలు?
సార్ మాది వచ్చేసి ఇక్కడే ప్లాట్ ఉంది సార్. మా ఫాదర్ ప్రైవేట్ ఎంప్లాయ్. తను సిక్స్టీన్ ఇయర్స్ ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేసి తనకు వచ్చిన పీఎఫ్ తోటి ఈఎస్ఐ తోటి ఆ మనీ కూడబెట్టుకొని ఇక్కడ ప్లాట్ తీసుకున్నాడు. అది నేను ఇప్పుడు ఒక ప్రైవేట్ ఎంప్లాయీ, నేను కూడా ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నాను.
ఎన్ని గజాలు కొన్నారు?
ఇక్కడ వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్ తీసుకున్నాం సార్. అది కన్స్ట్రక్షన్ చేద్దామంటే ఎప్పుడు కట్టనివ్వరు. ఏదైనా కనీసం మేము కనీలు పెట్టుకున్నా కూడా వచ్చి మధుకర్ సార్ అనే వాళ్ళు ఎవరెవరు వస్తారు, ఒక్కొక్కరు సారి ఒక్కొక్కరు వస్తారు. సార్ వాళ్ళు ఈ పల్లా రాజేశ్వర రెడ్డి సార్ కానీ నీలిమ మేడం కానీ ఎప్పుడు రారు. వాళ్ళ కింద వాళ్ళు అనుచరులే వస్తారు, ఎవరెవరు వస్తారు, ప్లాట్ మొత్తం క్లీన్ చేసుకుంటారు. మళ్ళీ మార్నింగ్ వచ్చే వరకు మీరు ఇక్కడ చేశారా మేము చేసినామా అన్నట్టు వ్యవహరిస్తారు ఒక్కొక్కరు. అట్లా చేసి మాకు మేము చాలా బీద వాళ్ళము ఒక్కొక్కరము. నేను ఒక ప్రైవేట్ ఎంప్లాయీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రైవేట్ ఎంప్లాయీ, ఆర్మీ ఎంప్లాయీ ఉన్నాడు, ఇంకా ఎస్ఐ సార్ కూడా ఉన్నాడు మా పక్క అతను. వాళ్ళని కూడా ఆఖరికి ఎస్ఐ తనకు పాపం కాలు ఫ్రాక్చర్ అయింది.
ఎవరు ఎస్ఎస్ఐ ఎవరు?
ఇది ఈ ల్యాండ్ కోసం అని తిరిగి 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 ఆ మెంటల్ టెన్షన్ తోటి పాపం అతను కూడా యాక్సిడెంట్ అయ్యి ఏం చేయలేని పరిస్థితులు అయిపోయింది అతని ఫ్యామిలీ ఇప్పుడు. కానీ కొంచెం మాకు ఈ కొత్తగా వచ్చిన గవర్నమెంట్ మీద కొద్దిగా నమ్మకం ఉంది. మా ప్లాట్స్ మాకు ఏమైనా ఇప్పించి ఎంక్వైరీ చేయించేసి ఏమైనా హెల్ప్ చేస్తారని
అంటే ఇవేమో కాలేజీ ఇన్స్టిట్యూట్లు, అక్కడ హాస్పిటలా
కాలేజ్ ఇన్స్టిట్యూట్ సార్. ఇంకోటి ఇక్కడ ఇన్స్టిట్యూట్ చూస్తే కూడా ఇది కూడా seven ninety six survey number మీదనే ఉంది సార్.
ఉన్నాయా?
ఈ seven ninety six survey number sir.
ఈ సెవెన్ నైంటీ సిక్స్ అరవై నెంబర్లు ఉన్న ప్లాట్స్ మొత్తం కబ్జా చేశారు.
చెప్పండి.
లేదంటే భయభ్రాంతులు చేసేసి అక్కడ ఆ ప్లాట్ వాళ్ళని అందరినీ ఎంతో కొంత ఇక్కడ ఉన్న నలభై ఐదు వేలు ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది పర్ స్క్వేర్ యార్డ్కి, వాళ్ళకి ఐదు వేలు, వెయ్యి, రెండు వేలు ఎంత ఇస్తే అంత, నేను చెప్పింది రేటు మీరు తీసుకోవాలి అది చెప్పేసి తీసుకోవడం.
ఈ మధ్యలో మీ ప్లాట్లు ఉన్నాయి.
ఈ మధ్యలో మా ప్లాట్ ఉంది సార్. ఇక్కడ ఉన్న వాళ్ళకి లాస్ట్ మేము ఒక పదిహేను ఇరవై మంది ఉన్నాం సార్. ఇక్కడ అందరూ నూట అరవై ఏడు ప్లాట్స్ ఉన్నాయి సార్.
ఆ కొత్త గట్టి ఏందన్న అదేంది?
కొత్తది కూడా నీలిమ కాలేజ్ సార్, అంత నీలిమ కాలేజే సార్. ఇక్కడ మధ్యలో మా ల్యాండ్ ఉంది సెవెన్ నైంటీ సిక్స్. ఈ సెవెన్ నైంటీ సిక్స్ ల్యాండ్లో కూడా ఇది పార్క్ ల్యాండ్ను కూడా మొత్తం కబ్జా చేశారు. ఆ పార్క్ ల్యాండ్ కబ్జా చేశారు, టెంపుల్ ల్యాండ్, స్కూల్ ల్యాండ్ కబ్జా చేసేసి బిల్డింగ్ కట్టుకున్నారు.
ఓకే ఓకే, అన్నీ మీ ప్లాట్లు ఉన్నాయా ఏంటి చెప్పండి.
మావి కూడా ప్లాట్లు ఉన్నవి. అయితే ఈ పల్లా రాజేశ్వరుడు అనే భూ కబ్జాదారుడు ఈ చౌదరిగూడెం, కొర్రెముల, తర్వాత వెంకటాపురం ఈ గ్రామాలలో ఉన్నటువంటి ఎక్కడెక్కడ గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ లేఅవుట్లు పాత లేఅవుట్లు అయినాయి అన్నీ ఎంక్వైరీ చేయించి ఈ ఏనాడు కూడా ప్లాట్ ఓనర్లు ఏకంగారనేది ఆయనకు అదొక ఊతపదం. ఓనర్లు అందరూ ఎక్కడెక్కడో ఉంటారు బతుకు తెరువు కోసం.
అదే
ఒకడు వరంగల్ ఉంటాడు, ఒకడు ఖమ్మంలో ఉంటాడు, ఒకడు ఆదిలాబాద్లో ఉంటాడు, రాయలసీమలో ఉంటారు, వనపర్తిలో ఉంటారు.
ఉన్నారు ఉన్నారు వనపర్తిలో ఉన్నారట.
వీరందరూ కూడా ఏనాడు ఏకంగారనే ఉద్దేశంతో ఈ భూ కబ్జాదారుడు పల్లా రాజేశ్వరరెడ్డి ఒకటే, నేను ముఖ్యమంత్రి అనుచరుణ్ణి, నేను ముఖ్యమంత్రి, నాకు అండ ఉన్నది, అందరు వచ్చారు.
మరి అందరు వచ్చిరా మీరు? మీ వాళ్ళు అందరు వచ్చిరా? సరే.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అనుచరుడు ఒక్కొక్కటి ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి, బయటికి రారు ఎవరు కూడా, అతను చంపేస్తాడేమోనని. కాబట్టి ఈ ప్రభుత్వమే ఈ తెలంగాణ వ్యాప్తంగా ఇతని యొక్క ఒక మంచి ఉన్నత స్థాయి కమిటీ వేస్తే నిజానిజాలు నిగ్గు తెలుస్తాయి.
ఓకే, ఎన్ని ప్లాట్లు కబ్జా చేసారు అంటే మీరు అంటున్నారు ఇక్కడ మీ దగ్గర ఇక్కడ?
మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా మా దగ్గర ఇక్కడ నూట నలభై గజ నూట నలభై ప్రభుత్వ భూములను ఇట్లా కబ్జా పెట్టినట్లు మాకు బాగా తెలిసింది.
ఓకే, అక్కడ ఏంది హాస్పిటల్ ఉంది ఎవరిదో అదే అదేనా?
అది నీలిమ వాళ్ళదే, భూ కబ్జాదారుందే.
ఓకే.
తర్వాత ఈ ఏ స్టేట్లోనేమో జితేందర్ రెడ్డి ఉంటాడు, అక్కడనేమో ఔషాపూరు నెమరుగొమ్ములేమో జితేందర్ రెడ్డి అనేటోడు ఉంటాడు, ఇక్కడనేమో మధుకర్ రెడ్డి. వీళ్ళ బినామీలు, వీళ్ళు పల్లా రాజేశ్వర రెడ్డి యొక్క బినామీ వ్యక్తులు. వీళ్ళను బొక్కలే వేయాలి ఫస్ట్, జితేందర్ రెడ్డి నున్ను మధుకర్ రెడ్డిని.
ఎందుకు వీళ్ళు బెదిరిస్తారా మిమ్మల్ని?
వీళ్ళని మస్తు బెదిరిస్తారు వీళ్ళే. అంటే రాజేశ్వర రెడ్డి నాకు ముఖ్యమంత్రి అంటాడు, వీళ్ళేమో నా నాకు రాజేశ్వర రెడ్డి అని చెప్తాడు. రాజేశ్వర రెడ్డి ముఖ్యమంత్రి మనిషిని, నాకు రైట్ హ్యాండ్, నేను రైతు బంధు కన్వీనర్ను, నేను ప్రజాభవన్లోనే ఉంటా. అక్కడ ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సీఎం పక్కనే కూర్చుంటాడు, ఏ మీటింగ్లో కూర్చున్నా కూడా.
అంతే సీఎంకు.
ఆ విధంగా అరాచకాలు చేసిండు కాబట్టి అతని అరాచకాల మీద న్యాయ విచారణ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, రైట్, చెప్పండి.
సార్, ఇదంతా seven ninety six survey number. దీంట్లో ఆల్రెడీ ఇండ్లు ఉన్నాయి, కట్టుకొని ఉన్నారు, ఇప్పుడు దాంట్లో నివసిస్తున్నారు. ఇది దీని ఇది ఎందుకు వర్తించదు?
ఇది వీరు చెప్పేది. నువ్వు ఏడు వందల తొంభై ఆరులో ఉన్నటువంటి ఒక సర్వే నెంబర్లు నూట అరవై ప్లాట్లు ఉన్నాయి, నూట అరవై ఏడు ప్లాట్లు ఉన్నాయి. అందులో ఒక నలభై ఏడు ప్లాట్లు మాత్రం ఉన్నాయి. మిగిలిన అన్ని తక్కువ రేట్లకు, అంతే కదా, తక్కువ రేటు తీసుకున్నారా, తక్కువ రేటుకు కొనేసుకున్నట్టు అభిప్రాయం చెప్తున్నారు. మా ప్లాట్లు మాకు ఇవ్వండి, మాకు న్యాయం చేయండి, కొత్తగా వచ్చిన ప్రభుత్వం చేస్తుందో, ఎవరు చేస్తారో, అధికారులు చేస్తారో, ఎవరు చేస్తారో మాకు న్యాయం చేయండి. రూపాయి రూపాయి కూడా పెట్టుకొని సంపాదించుకున్నట్టు డబ్బులు ఈ విధంగా ఆ ప్లాట్లు కొనుక్కున్నాం. ఇప్పుడు తప్పితే ఈ రే అప్పుడు ఉన్నటువంటి రేట్లకు ఇప్పుడు ఎక్కడ దొరకదు ప్లాటు, మాకు ఎక్కడ వెతికినా దొరకదు అన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.